Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
మేము ప్రజాప్రతినిధులము, ఏం చేసినా చెల్లుతుంది, దేనికైనా డబ్బులు తీసుకోవచ్చు, మాకు రాజ్యాంగ రక్షణలు ఉన్నాయి అనుకునే పరిస్థితి ఇక మీదట లేదు. భారత ప్రజాస్వామ్యానికే తలమానికంగా నిలిచే మన చట్టసభల గౌరవాన్ని మరింత పెంచే కీలకమైన తీర్పును సుప్రీంకోర్టు వెలువరించింది. చట్టసభలో లంచం కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు ముఖ్యమైన తీర్పునిచ్చింది. ఎమ్మెల్యేలు, ఎంపీలకు లంచం కేసుల విషయంలో ఎలాంటి మినహాయింపు లేదని తెలిపింది. చట్టసభలో ఓటు వేసేందుకు, ప్రశ్నలు అడిగేందుకు లంచం తీసుకుంటే విచారణను ఎదుర్కోవాల్సిందేనని స్పష్టం చేసింది. అవినీతికి సంబంధించి ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా లంచాలు తీసుకుంటే ఈ కేసు నుంచి తప్పించుకోలేరని తెలిపింది. పార్లమెంట్, అసెంబ్లీలో ఏపీ ఎమ్మెల్యేలు ప్రసంగించేందుకు, ఓటు వేసేందుకు, ప్రశ్నలు అడిగేందుకు లంచాలు తీసుకున్నట్లయితే ఎవరైనా కూడా ఈ కేసులో విచారణను ఎదుర్కోవాల్సిందేనని స్పష్టం చేసింది. అయితే సుప్రీంకోర్టులో ఎంపీ, ఎమ్మెల్యేలకు సంబంధించి లంచం కేసులో రాజ్యాంగ రక్షణ అంశంపై తాజాగా విచారణ జరిగింది. చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం సోమవారం ఈ అంశంపై విచారణ చేసింది. లంచం కేసులో ఎంపీ, ఎమ్మెల్యేలకు రాజ్యాంగ రక్షణ లేదని తెలిపింది. పార్లమెంట్, అసెంబ్లీలలో చట్టసభ సభ్యులు లంచాలు తీసుకుంటే ఎవరైనా కూడా తప్పకుండా విచారణ ఎదుర్కోవాల్సిందేనని ఏకగ్రీవ తీర్పునిచ్చింది. అయితే చట్టసభలో ఎంపీ, ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకుని ఓటు వేసే అంశంపై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఐదుగురు సభ్యుల ధర్మాసనం రాజ్యాంగ రక్షణ కల్పించేలా తీర్పునిచ్చింది. ఈ వ్యవహారంపై తాజాగా విచారణ చేపట్టిన సుప్రీం ధర్మాసనం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. ఎంపీ, ఎమ్మెల్యేలు లంచం తీసుకోవడం భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్య పనితీరును నాశనం చేస్తుందని సీజేఐ డివై చంద్రచూడ్ వ్యాఖ్యానించారు.